వాసు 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 వాసు
కేసు వాపస్ తీసుకోండి దయచేసి.
కేసు వాపస్ తీసుకోండి. పారిశుద్ధ్యం నా ఇది పారిశుద్ధ్యం నా మీ మీ పేరే వస్తుంది నా, మీకే
అభివృద్ధికి తోడ్పడండి.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
పేరు వస్తుంది,
ఒకరు మాట్లాడండి.
మీకే పేరు వస్తుంది అన్న, మీకే పేరు వస్తుంది.
రాజకీయాలు అయిపోయినాయి, అధికారం అయిపోయినాయి, ఎలక్షన్లు అయిపోయినాయి.
అన్నా, కేసు విత్డ్రా చేసుకొని పారిశుద్ధ్యాన్ని కాపాడండి. తిరుపతిలో పారిశుద్ధ్యం పైన కేసు విత్డ్రా చేసుకోండి భానన్న గారు.
శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి కోటి రూపాయలు ఇచ్చిన దానికి మేము హర్షిస్తున్నాము, మేము చాలా మెచ్చుకుంటున్నాం ఆ విషయానికి. అలాగే తిరుపతి ప్రజల ఆరోగ్యం కోసం పారిశుద్ధ్యం మీద మీరు వేసిన కేసుని విత్డ్రాల్ చేసుకుంటే మన కార్మికుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి మన తిరుపతి ప్రజలు, తిరు శ్రీవారి భక్తులు మన శ్రీనివాసంలో కావచ్చు, విష్ణునివాసంలో కావచ్చు, మిగతా ఉన్న అన్ని సముదాయాల్లో తిరుపతి మున్సిపాలిటీకి సంబంధించిన కార్మికులే ఆ పారిశుద్ధ్యాన్ని కూడా క్లీన్ చేస్తున్నారు. కాబట్టి అవన్నీ సరిపోవడం లేదు. కాబట్టి మీరు వేసిన కేసుని విత్డ్రాల్ చేసుకుంటే టీటీడీ వారు పారిశుద్ధ్యాన్ని కానీ టేకప్ చేస్తే తిరుపతి ప్రజల ఆరోగ్యము. ఇంకొక చిన్న సబ్మిషన్ కూడా, కొన్ని సంబంధించిన కొన్ని రోడ్లని టీటీడీ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. మన తిరుపతికి సంబంధించిన రోడ్లనే టీటీడీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అలాగే పారిశుద్ధ్యం కూడా టేక్ ఓవర్ చేసుకుంటే తిరుపతి ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. అంతే అన్న. టీటీడీ బిల్డింగ్ ఒక వార్డులో ఉంది, శ్రీనివాసం ఒక వార్డులో ఉంది, విష్ణునివాసం ఒక వార్డులో ఉంది. టీటీడీ ఆలయాలు కావచ్చు, కపిల తీర్థము, శ్రీ రాముల వారి గుడి, తిరుచానూరు, ఇవన్నీ కూడా కొన్ని వార్డులో ఉన్నాయి. మన మన యూనివర్సిటీ కావచ్చు, కొన్ని వార్డులో ఉన్నాయి. కనీసం ఈ వార్డులన్నా కూడా టేకప్ చేసుకోవడంలో తప్పే ఉంటుంది.
కార్మికులను పెంచండి చాలు మాకు. అదే అదే
కార్మికులు పెంచండి అన్న.
కార్మికుల్ని పెంచండి, ఆ మంచి పేరు మీరే తీసుకోవాలి.
మీరు.
మీరు ఆ పని చేయండి.
Thank you నా, thank you.
వచ్చి చూసుకోవాలి ముందుకు.
వాపసు తీసుకోండి. భానుప్రకాష్ రెడ్డి గారు మీ కాళ్ళు మొక్కుతాం. భానుప్రకాష్ రెడ్డి గారు మీ కాళ్ళు మొక్కుతాం. తిరుపతి ప్రజలను రోగాల బారి నుండి, తిరుపతి ప్రజలను రోగాల బారి నుండి. గోవిందా గోవిందా.